పొదిలిలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా జరిగిన ఘటనలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఒకవైపు పోలీసులు పహారా కాస్తుంటే వాళ్ల ముందు నుండే వైసీపీ సైకో బ్యాచ్ మహిళా నిరసనకారులపైన రాళ్ల దాడి చేయటం, అన్నదాతల పొగాకు బెళ్లను తొక్కి నాశనం చేయటం చూసిన రాష్ట్ర ప్రజలు నివ్వెరపోయారు. జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా పొదిలిలో మహిళలు శాంతియుతంగా నల్ల బెలూన్లు, ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఇది ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే ప్రాథమిక హక్కు. అయితే వైసీపీకి చెందిన కొంతమంది సైకో బ్యాచ్ పోలీసులున్నారనే కనీస భయం కూడా లేకుండా మహిళలపైన రాళ్ల దాడికి పాల్పడటం క్షమించరాని నేరం. గుంపులో వస్తూ హఠాత్తుగా రాళ్ల దాడి చేశారంటే పక్కా ప్రణాళికబద్ధంగా జరిగిన దాడి అని పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. నిరసన తెలిపే మహిళలపైన రాళ్లు రువ్వడం అంటే అది మామూలు విషయం కాదు. పోలీసులు రాళ్ల దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎవరు రాళ్ల దాడి చేయమన్నారనేది తేల్చాలి. అంతేకాకుండా రైతులు కష్టపడి పండించిన పొగాకు బెళ్లను ఈ గంజాయి రౌడీ మొక్క తొక్కి నాశనం చేయటం అత్యంత దారుణం. రైతుల శ్రమను, వారి ఆశలను కాలరాస్తూ చేసిన ఈ విధ్వంసం ఎంతవరకు సమంజసం? ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా ఇప్పటికీ అదే విధ్వంసం, అదే అహంకారం ప్రదర్శించడం వైసీపీ అరాచకత్వానికి నిదర్శనం. గతంలో కూడా ఇలాంటి ఘటనలు చాలానే జరిగాయి. ఇప్పుడు అధికారంలో లేకపోయినా ఇదే విధ్వంసం కొనసాగించడం వారి నైజానికి నిదర్శనం. ఈ సంఘటనను తేలిగ్గా తీసుకోవడానికి అస్సలు వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పర్యటనలు ఇంకా చాలా చేస్తాడు. జగన్ పర్యటనల విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి. ఆయన ఇలాగే పరామర్శ అంటూ వచ్చి law and order problems create చేస్తాడు. మళ్ళీ ఆయనే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటాడు. ఆయన మనుషులే దాడి చేస్తారు, వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని గగ్గోలు పెడతాడు. అవి జగన్ రెడ్డి చేసే క్రిమినల్ పాలిటిక్స్.